ఈ ప్రత్యేకమైన సమయంలో మనందరము ఇక్కడికి చేరి దేవుని నామాన్ని మహింపరచడానికి గల కారణం మీ అందరికీ తెలుసా? చెప్పండి, తెలుసా తెలీదా?
అబ్రహాం గారు పుట్టినరోజు.
తెలిసిన వారంతా బిగ్గరగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపడదాం. హల్లెలూయా.
అబ్రహాము
మరి అబ్రహాము చాలు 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 చాలు. అబ్రహామును దేవుడు దీవించి ఆశీర్వదించి మరి మరొక సంవత్సరాన్ని తనకు దయాకిరీటంగా ఇచ్చినందుకు గాను ఈ రీతిగా దేవుని నామాన్ని మహింపరుస్తూ ఆయన నామాన్ని స్తుతిస్తూ దేవుడు చేసిన ఉపకారం తలపోసుకొని ప్రతి విషయమందునూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట ఎలాగు చేయుట క్రీస్తు యేసునందు మరి మన జీవితంలో ఆయన చిత్తమైనది గనక మనము ఈ రీతిగా కలుసుకోవటం అనేది ఆయన చిత్తము, మరి ఆయన ఏర్పాటు.
ఆయన చిత్తము.
దేవుడు అబ్రహాముకు చేసిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన దీవెనకరమైన ఈ పుట్టినరోజు సందర్భంగా కొద్ది వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఆ కొద్ది వాక్యాన్ని మీరందరూ శ్రద్ధగా విన్నట్లయితే ఆ వాక్యము ఈ సమయంలో కొద్ది నిమిషాలు మనందరి జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉండాలని నేను ఆశిస్తున్నాను. ఆశించిన వాళ్ళంతా ఒకసారి దగ్గరగా స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
నిర్గమకాండము ఇరవయో అధ్యాయము పన్నెండో వాక్య భాగం చదువుకుందాం. నిర్గమకాండము ఇరవయో అధ్యాయము, నిర్గమకాండము ఇరవయో అధ్యాయము.
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము.
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. చాలు చాలు, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన యేసయ్య, మా గొప్ప తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా మా ప్రియులు రత్నవన్నాయని అలాగే ప్రభువా సంగ మాధవిని మీరు ప్రేమించి, ప్రసన్నను మీరు ప్రేమించి ఈ రీతిగా ప్రభువా మరి తనకిచ్చిన ప్రథమ కుమారుని బట్టి నీకు వందనాలు యేసయ్యా.
ప్రసన్న.
మరి నాయన ఇదిగో తండ్రి, తన జీవితంలో మరొక సంవత్సరాన్ని దయాకిరీటం ఇచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ మరి ఈ వాక్యాన్ని ప్రభువా మీరు వారికి ఆశీర్వాదకరమైన దీవెనకరమైన వాగ్దానముగా ఇచ్చి ఉండగా ఈ వాక్యము యొక్క సారాంశాన్ని బిడ్డలెల్లరూ కూడా ప్రభువా శ్రద్ధగా విని వారి జీవితాల్లో ప్రభువా దీర్ఘాయుష్మంతులగునట్లు మీరు మా అందరికీ ఆ దీర్ఘాయుష్మంతులకు అగునట్లు ప్రభా మేము ఏ విధంగా ప్రవర్తించుకోవాలో ప్రభా ప్రవర్తన కలిగి ఉండాలో చిన్న బిడ్డలకు మీరు నేర్పమని, నా నోట నీ మాట ఉంచమని ఈ సమయంలో నేను నువ్వు మహింపరచుకున్నామని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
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 దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. మరి చదువుకున్న వాక్యములో మనకి దీర్ఘాయువు కలిగి ఉండాలంటే మనం ఏం కలిగి ఉండాలని అక్కడ నీకు దేవుడిచ్చిన దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ
తండ్రిని
నీ తండ్రిని నీ తల్లిని
తల్లిని నీ
నీ తండ్రిని
సన్మానించు
తండ్రిని ఏం చేయాలంట చెప్పాలంట.
సన్మాని సన్మానించము.
సన్మానించాలి.
తల్లిదండ్రులను
సన్మానించు.
సన్మానించు.
సన్మానించాలి అని అన్నాడు. తల్లిదండ్రులను సన్మానిస్తే మరి మనము ఈ భూమి మీద దీర్ఘాయుష్మంతులు అవుతాం. ఎందుకంటే మరి మనము మన పితరులు వారి వారి జీవితాల్లో వారి వారి తల్లిదండ్రులకు ఏ విధంగా విధేయులై ఉన్నారో ఆ విధానాన్ని మనం నేర్చుకున్నట్లయితే, ఆ విధ ఆ మంచి ఆ ప్రవర్తన మనం నేర్చుకుంటే మన జీవితాల్లో మనం కూడా దీర్ఘాయుష్మంతులు అవుతాం. మనం దీర్ఘాయుష్మంతులు అవటానికి, మనం బలవంతులుగా ఉండటానికి జిమ్ముకి వెళ్ళాల్సిన పని లేదు, అవునా? మంచి మంచి ప్రోటీన్స్ ఆహారం తినాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాటన్నిటికంటే తినటం మంచిదేను, వీటన్నిటికంటే కూడా ఆస్తులు, ఇంకా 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 ఉద్యోగాలు, ఇంకా చదువులు, మంచి మంచి పేరు ప్రత్యేకతలు అన్నిటికంటే కూడా దీర్ఘాయువుకు కారణమైంది ఏంటంట చెప్పాలా?
తల్లిని తండ్రిని
దీర్ఘాయువు
తల్లిని తండ్రిని
సన్మానించాలి
కారణమైంది తల్లిదండ్రుల్ని
సన్మానించు.
సన్మానించాలి.
సన్మానించాలి అని చెప్తున్నాడు. కాబట్టి తల్లిదండ్రుల్ని తల్లిదండ్రులకు లోబడి తల్లిదండ్రుల మాట వింటూ తల్లిదండ్రులకు మంచి కుమారులుగాను, సమాజానికి మంచి పౌరులుగాను, మరి ఆ రీతిగా తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చేవారిగా ఉండాలి. యేసు ప్రభువుని గురించి ఒక మాట, చక్కని మాట మనం లూకా సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఏడో వాక్యంలో చదవద్దు, నేను చెప్తానండి. ఆ వాక్యం ఏం రాయబడిందంటే, యేసు ప్రభు వారు దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉంటే ఆ సమయంలో ఒక ముసలామె లేచిందంట. ఆయన మాటలు విని ఆమె ప్రభావితమయ్యి ఆమె ఏదో ఒక మేలు పొందుకున్న వ్యక్తిగా, ఆమె ఏదో ఒక మరి సంతోషంతో ఆనందభరితురాలై పైకి లేచి ఏమందంటే, నిన్ను మోసిన గర్భమును నీవు పుట్టిన స్థానమును ధన్యములైనవి అన్నదంట. అంటే నిన్ను కన్న తల్లి ఎంతో ధన్యురాలు అని ఆమె చెప్పిందంట. అప్పుడు యేసు ప్రభు వారు ఏమన్నాడంటే, నన్ను కన్న తల్లి ధన్యురాలే, మరియ ధన్యురాలే అని బైబిల్ కూడా చెప్తుంది. అందుకని ప్రభువారు గర్భం పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించే ముందు గాబ్రియేలు దూత వచ్చి ఏమంది? ధన్యురాలు అని పిలిచింది కదా, నీకు శుభమని కలుగును గాక. కాబట్టి మరి ఆమె ధన్యురాలే, అయితే మరీ ధన్యులు, ఆమెను మించిన ధన్యులు ఉన్నారు ఈ భూమి మీద అని అన్నాడు. ఎవరంట ఆయన? ఎవరు మరి ధన్యులు ఎవరంటే దేవుని వాక్యాన్ని విని వాక్యానుసారంగా జీవించిన వారు మరి ధన్యులు. అంటే మరియ తనను కన్నా, యేసుప్రభు వారిని కన్నా తల్లి తల్లి కంటే కూడా గొప్ప, ఇంకా ఎక్కువ ధన్యులు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఈ సమయంలో మీ అందరికీ నేను ఒక మాట చెప్తా ఉన్నానండి. అదే అధ్యాయంలో ఆరో ఆరో వచ్చి చద్దాం. నిర్గమకాండం ఇరవై ఆరు.
నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొని వారి వారిని
ఆ నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొను
వేరు గైకొని వారిని వెయ్యి తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను ఉన్నాను.
గైకొను వారిని వేయి తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను. ఏంటంట? ఎవరిని ప్రేమించాలి? తల్లిదండ్రులకు లోబడాలా. ఫస్ట్ మాట నాయకుడు అందరూ ఫస్ట్ మాట తల్లిదండ్రులకు లోబడాలా. రెండోది దేవుణ్ణి ప్రేమించాలా, యేసు ప్రభువారిని ప్రేమించాలా.
దేవుణ్ణి ప్రేమించాలి ప్రేమించాలి.
ఆయన ప్రేమించి ఆయన ఆజ్ఞలను గైకొను వారిని వేయి తరాల వరకు.
వెయ్యి తరముల వెయ్యి తరములు
ఎన్ని తరాలంట? వెయ్యి తరాలు. అబ్రహాము యేసు ప్ర దేవుణ్ణి నమ్మాడు, దేవుణ్ణి అనుసరించాడు, దేవుని మాటకు లోబడ్డాడు. అందుకనే అబ్రహాముని గురించి ఏం రాయబడుతుందంటే వెయ్యి తరాల వరకు దీవించేవాడిగా ఉన్నాడు ప్రభువారు. కాబట్టి మనము మరి మన జీవితంలో ప్రాముఖ్యమైన ఆ అంశం ఏంటంటే, దీవెనకరమైన స్థితి ఏంటంటే, మనకి మన తల్లిదండ్రులు ఇచ్చిన మనకి ఇచ్చిన ఆస్తి అయినా, మనం చిన్నప్పటి నుంచి ఆ ఉపాధ్యాయుల దగ్గర నేర్చుకున్న విద్య అయినా ఒకానొక సమయంలో మనకు ఉపయోగపడకపోవచ్చు. కానీ ఏది మనకి ఆ ఉపయోగపడుతుందంటే యెహోవా యందలి భయభక్తులు కలిగిన జ్ఞానము మనకు ఉపయోగపడుద్ది. అందుకని దేవుణ్ణి ప్రేమించేవారిగా ఏంటంట, దేవుణ్ణి ఆ
యెహోవా యందు భయభక్తులు కలిగి యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచుకుని వారు ధన్యులు.
నడుచువారు
ధన్యులు. ఎవరు ధన్యులు? ఆయన ఆజ్ఞలను గైకునేవారు ధన్యులు, ఆయన త్రోవల యందు నడుచుకునేవారు ధన్యులు.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు ధన్యులు.
కాబట్టి మరి తల్లిదండ్రులకి లోబడి ఆ తల్లిదండ్రులు చెప్పిన మాట వింటా ఉంటే తల్లిదండ్రులకి మంచి పేరు వచ్చింది, బిడ్డలకి మంచి పేరు వచ్చింది. తల్లిదండ్రులు ఎంత గొప్పోళ్ళైనా, ఎంత మంచి ఉన్నతమైన స్థానంలో ఉన్నా కానీ బిడ్డలు తల్లిదండ్రుల మాట వినకపోతే అవమానం ఎవరికి చెప్పాలా?
తల్లిదండ్రులు.
ఎవరికి?
తల్లిదండ్రులకే, తల్లిదండ్రులకే.
తల్లిదండ్రులు.
తల్లిదండ్రులకు అవమానం. తల్లిదండ్రులకు మంచి పేరు వచ్చింది. కాబట్టి జ్ఞాపకం చేసుకోవాలి, మనం తల్లిదండ్రుల మాట వినేవారి వల్లే ఉండాలి. ఇప్పుడు నేను ఒక వ్యక్తిని తల్లిదండ్రుల మాట లేకపోతే మనందరికీ కూడా ఆదర్శమైన ఒక వ్యక్తిని బైబిల్ గ్రంథంలో మీకు చూపించగలను. మొదటి సమూయేలు గ్రంథంలో మూడో అధ్యాయం మొదటి వాక్యం చదువుకుందాం.
మొదటి
అధ్యాయం మూడు వచ్చిన భాగం మొదటి చదువుకుందాం. మొదటి సమూయేలు చదువుతావా నాన్న?
బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను.
బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను.
ఆ దినములలో యెహోవా
ఆ చాలు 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 చాలు, ఈ ఒక్క మాట చాలు, మీ అందరు బాగానండి. ఎవరంటే పరిచర్య చేస్తుంది?
సమూయేలు,
సమూయేలు
సమూయేలు. ఏ వయసులో?
బాలుడైన సమూయేలు బాలుడై ఉండగా.
బాలుడు
బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు
ఏలి అంటే దైవజనుడు,
పరిచర్య చేయుచుండెను.
పరిచర్య చేస్తున్నాడు. అంటే దేవుని సన్నిధిలో, అంటే దేవుని మందిర ఆవరణంలో దేవునికి పరిచర్య చేస్తున్నాడు.
ఏలి అంటే దైవజనుడు,
ఏ వయసులో? చిన్న వయసులో.
బాలుడు
చిన్న వయసులో మందిరంలో సాపలేసే వాళ్ళు గాను, మందిర పరి మందిరం యొక్క పని పాటల్లో ఆ ఆరాధనకు సంబంధించిన విషయాల్లో పాల్గొనటానికి ఏ విధంగా అంటే ఆసక్తితో ఆసక్తితో మనం పాల్గొనే వారిగా ఉండాలి. అప్పుడు మనం ప్రభు దీవిస్తాడు. ఎందుకంటే సమూయేలు ఈ భూమి మీద ఉన్న అనేకులకి ఆదర్శవంతమైన వ్యక్తిగా ఉన్నాడు. అదేవిధంగా ఇశ్రాయేలీలు ప్రత్యేకించబడిన ఆ జాతికి మొట్టమొదటి రాజును అభిషేకించిన వాడు ఎవరు?
సమూయేలు
సమూయేలు.
సమూయేలే.
రాజులను అభిషేకించింది సమూయేలు ద్వారా దేవుడు మరి అంత ఉన్నతమైన స్థానాన్ని సమూయేలుకి ఇచ్చాడు.
సమూయేలు
దావీదును అభిషేకించి కూడా దావీదును అభిషేకించింది కూడా సమూయేలే.
సమూయేలు
కాబట్టి జ్ఞాపకం చేసుకోవాలి, సమూయేలు ఏ విధంగా అంచెలంచెలు అంచెలు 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 అంచెలుగా దేవుని సన్నిధిలో ఎదిగాడంటే, ఎంత గొప్ప స్థానంలోకి వెళ్ళాడంటే కారణం ఏంటంట, ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య
చేశాడు.
చేసెను.
చేస్తున్నాడు అన్నాడు. మీ అందరికీ అర్థం అవ్వాల్సిన మాట ఒకటి ఉంది ఇందులో. మూడో వచనం కానీ చదువునానా?
దీపము ఆరిపోక మునుపు సమూయేలు దేవుని మందసమున్న దేవుని మందసమున్న యెహోవా మందిరములో
దీపము ఆరిపోక మునుపు సమూయేలు ఆ దేవుని మందసమున్న యెహోవా మందిరములో పండుకొని ఉండగా యెహోవా సమూయేలును పిలిచెను.
పండుకొని ఉండగాను యెహోవా సమూయేలును పిలిచెను. అతడు చిత్తమండి నేనున్నానని చెప్పి ఏలీ దగ్గరకు పోయి, నీవు నన్ను పిలిచితివి కదా, నేను వచ్చి వచ్చినాననెను.
అతడు ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఉమ్ ఆ ఆ
అతడు నేను పిలవలేదు, పోయి పండుకోమని చెప్పగా అతడు పోయి పండుకొనెను. యెహోవా మరలా సమూయేలును పిలవగా సమూయేలు లేచి ఏలీ యొద్దకు పోయి
ఆ ఉమ్ చాలు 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 చాలు. ఎన్నిసార్లు పిలిచాడు తెలుసా అలాగా?
మూడు సార్లు
వినండి రై, వినండి, నాకు చూడండి. దేవుడు సమూయేలుని ఎన్నిసార్లు పిలిచాడంటే
మూడు సార్లు.
మూడు సార్లు
మూడు సార్లు పిలిచాడు.
అప్పటికి పలకల. మూడు సార్లు సమూయేలు దగ్గర సమూయేలు ఏలీ దగ్గరికి వెళ్ళాడు. మొదటిసారి వెళ్ళాడు. ఏలీ అయ్యా నన్ను పిలిచావా అని అడిగాడు. వృద్ధాప్యంలో ఉన్న వానికి పరిచర్య చేయడానికి వచ్చాడు కదా దైవజనుడికి. వెళ్ళి నన్ను పిలిచావా అంటే నేను పిలవలేదయ్యా, వెళ్ళి పడుకో అన్నాడు. మరలా వచ్చి అడిగాడు. మరలా దేవుని స్వరం విని గుర్తుపట్టక తెలియక చిన్న పసితనం కదా ఏలియా దగ్గరికి వెళ్ళాడు. ఇక్కడ ఏలియా కదా ఉంది, ఏలియా కదా నన్ను పిలిచేది అనుకుంటున్నాడు. రెండోసారి వెళ్ళాడు. రెండోసారి వెళ్ళాడు. మొదటిసారి తల్లిదండ్రులు రే రారా అంటే వచ్చే పిల్లలు కలిగి ఉన్నారు మనం. అయ్యా ఇక్కడ ఉండయ్యా అంటే ఉండేవారిగా ఉన్నామా? జ్ఞాపకం చేసుకోవాలా. మనకి మార్గదర్శకులుగా ఉన్నవారు మన పితరులు అనేక మంది వారి జీవితాల్లో ఉన్నతమైన స్థానానికి, ఆశీర్వాదకరమైన స్థానానికి, మేలైన స్థానానికి వెళ్ళటానికి కారణం ఏంటంటే వారు లోబడే స్వభావం కలిగి ఉన్నారు, విధేయత కలిగి ఉన్నారు. చిన్ననాటి నుంచే విధేయత. ఉగ్గుపాలతో ఏం పెంచారంటే తల్లి తల్లి ఏం పెంచిందంటే పాలు మరిచిన దాకా ఉంచింది. ఏలీ చెప్పిందే నువ్వు చెయ్యాలి, ఏలీ చెప్పిందే నువ్వు దైవజనుడు చెప్పిన మాటల్లో అడుగుజాడలో నువ్వు ఉండాలి అని చెప్పింది. కాబట్టి అలా ఉండిపోయాడు. నిద్రలో ఒక్కసారి కేకేస్తే పరిగెత్తుకుని వెళ్ళిపోయాడు. అయ్యా నేను పిలవలేదు ఎల్లు అంటే మళ్ళా రెండోసారి పిలిచి రెండోసారి పిలిచినా కూడా వెళ్ళాడు. ఒకసారి నేను పిలవలేదులే ఎల్లు అన్నాడు, రెండోసారి నేను పిలవలేదులే ఎల్లు అన్నాడు, మూడోసారి పిలిచినప్పుడు వెళ్తాడా? మంచి నిద్ర వస్తుంది, ఏందిరా నన్ను ఇలా ఇసుకిస్తున్నారు, ఏంటంట ఏందిరా నన్ను ఇలా ఇసుకిస్తున్నాడు ఈయన నిద్రపోనికోకుండా అని అంటాడు. కానీ అట్లాంటిది మరి అట్లాంటి ఆ స్థితిలో కూడా, అలాంటి గాఢ నిద్రలో కూడా ఆ చిన్న వయసులో మరలా వెళ్ళాడు.
నా ఫోన్
తర్వాత నాలుగోసారి, ఈసారి నేను పిలిస్తే చిత్తము నా ఏలినవాడా నీ దాసుని ఆలకిస్తున్నానని చెప్పయ్యా అని అన్నాడు. అంటే మరి ఎప్పుడైతే ఆ మాట అన్నాడో నాలుగోసారి పిలిచినప్పుడు చిత్తం నా ప్రభువా నీ దాసుని ఆలకిస్తున్నాను అని అన్నాడు. కనుక ఏలీ ఆ దగ్గరున్న సమూయేలు ఎంత విధేయత కలిగి ఉన్నాడు, దేవుని స్వరాన్ని ఎందుకు ఆ ప్రత్యక్షతను చూడగలిగాడంటే అతనిలో ఉన్న విధేయత, వినయము తన్ని ఎదగటానికి, ఉన్నతమైన స్థానానికి, అనేకులకు మాదిరిగా ఉండటానికి, రాజులు సైతమే ఆ సమూయేలు దగ్గర తల వంచడానికి కారణమైంది. కాబట్టి మరి చిన్న చిన్న పిల్లలైన మీ అందరికీ చెప్పుచున్న దేవుని మాట ఏంటంటే, మన పితరులైన వారు అనేకులు దేవునికి లోబడిన వారు ఉన్నారు. వారి ఆశీర్వదించబడటానికి కారణం మరి వారి తల్లిదండ్రులకి. బాగా వినండి, ఇప్పుడు తల్లిదండ్రుల మాట
వినాలి.
వినాలి.
వినాల, దీర్ఘాయుష్మంతులు అవ్వాలంటే దేవుణ్ణి ప్రేమించాలా, దేవుణ్ణి ప్రేమించాలా, ఆయన ఆజ్ఞలను గైకొనాలా, ఆయన ఆజ్ఞలను గైకొనాలా.
ప్రేమించాలి. గైకొనాలి.
నాలుగోది దేవుని యొక్క మందిర ఆవరణములో పరిచర్య చేయాల. దేవుని యొక్క మందిర ఆవరణములో పరిచర్య చేయాల.
పరిచర్య చేయాలి.
పరిచర్య సాపలేయటం కానీ ఏ పనైనా కానీ నీవు చేయగలిగిన పనిని దేవుని మందిరంలో చేస్తే ప్రభువునందు మీ ప్రయాస చెప్పండి వ్యర్థమైందా?
అర్థం.
వ్యర్థం కాదు అని చెప్తున్నాడు. నాలుగవది, పరిచర్య చేసే వ్యక్తులుగా ఉండాలి. ఐదవది, దేవుని స్వరము కొరకు కనిపెట్టుకునే వారిగా ఉండాలి. దేవుని వాక్యం కొరకు ఎదురు చూసే వారి వలె ఉండాలి. ఆ వాక్యం మిమ్మల్ని బాగు చేసింది, ఆ వాక్యం మిమ్మల్ని బలవంతులు చేసింది. నీ వాక్యం నన్ను బ్రతికించెను, అదే నా బాధలలో నాకు నెమ్మదినిచ్చును అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది.
నెమ్మదినిచ్చు.
కాబట్టి మరి అట్టి వాక్యాన్ని గైకునే వారై మనము దీర్ఘాయుష్మంతులు అవటానికి ఇవన్నీ కారణాలై ఉండి, ఇవన్నీ పోషక ఆహారాలై ఉండి, కాబట్టి మనము కూడా మరి ఆత్మీయ ఆహారాన్ని శ్రద్ధ కలిగి చిన్నపిల్లలైన మీరు అందరూ, మీకు అందరికీ అర్థమవుతుందా? అర్థమైందా? ఏలీ దగ్గర ఎవరున్నారు? ఆయన పేరేంటి? బాలుడైన
బాలుడైన సమూయేలు.
సమూయేలు.
సమూయేలు. బాలుడైన సమూయేలు విన్నాడా దేవుని మాట?
సమూయేలు విన్నాడు.
ఎలాంటి పరిస్థితుల్లో విన్నాడు? పొగులిన్నాడా? గాఢ నిద్రలో ఉండగా సమూయేలు అని పిలవగానే దిగ్గున లేచి వెళ్ళిపోయాడు. కాబట్టి ఆ విధమైన దేవుని స్వరాన్ని వినేవారు కానీ తల్లిదండ్రుల స్వరాన్ని విని తల్లిదండ్రులకు లోబడేవారిగా ఉండి సమూయేలు ఏ విధంగా ఆశీర్వదించబడ్డాడో, దీవించబడ్డాడో ఆ రీతిగా మరి దేవుడు మరి ఈ సందర్భంలో అబ్రహామును, అబ్రహాం అనే పేరు మామూలు పేరు కాదు, గొప్ప ఆశీర్వాదకరమైన పేరు. అబ్రహామును కూడా ప్రభు ఆ విధంగా దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్. తల వంచని ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన యేసయ్య, మా గొప్ప తండ్రి, నీకు వందనాలు ప్రభా.
యేసయ్యా,
ఈ ప్రత్యేకమైన సమయంలో ఈ రీతిగా ప్రభా మరి నాయన ఇదిగో తండ్రి అబ్రహామును ప్రేమించి తనకిచ్చిన మరొక సంవత్సర దయాకిరీటాన్ని బట్టి నీకు వందనాలు యేసయ్యా.
వందనాలయ్యా.
ఈ సందర్భంగా మరి మేమందరము కొన్ని సన్నిధిలో చేరి ఉండగా నీ స్వరమెత్తి మీరు మాతో మాట్లాడారు ప్రభా.
అవునయ్యా,
నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించమన్నావు ప్రభా.
సన్మానించమన్నావు.
నాయన ఇక్కడ బాలుడైన నీవు నాయన మరొక సంవత్సరాన్ని దయాకిరీటంగా ఇచ్చిన అబ్రహాముకే కాదు ప్రభా, ఇక్కడ ఉన్న బాలికలు బాలులు అందరికీ కూడా ఆ వాక్యం వర్తిస్తుంది కనుక, మా అందరికీ కూడా వర్తిస్తుంది కనుక మేమందరం కూడా ఆ రీతిగా ఉండటానికి సహాయం దయచేయండి. తల్లిదండ్రులు కలిగిన ప్రతి ఒక్కరు కూడా నాయన తల్లిదండ్రులకు విధేయులై ఉండటానికి సహాయం దయచేయండి. నీ వాక్యాన్ని వినగలిగిన శక్తి కలిగిన చెవులు కలిగిన మేమందరము కూడా ప్రభా నీ వాక్యాన్ని ప్రేమించేవారు, నిన్ను ప్రేమించేవారి వలె ఉండటానికి సహాయం దయచేయండి. బాలుడైన సమూయేలు ఏ విధంగా ప్రభా నాయన దిగుతాను నీ స్వరాన్ని విన్నాడు ప్రభా, పరిచర్య చేశాడు ప్రభా, ఆ విధంగా నీ బిడ్డలందరూ కూడా ఉంటూ సహాయం దయచేయండి. వీటన్నిటికంటే ప్రత్యేకమైన దీవెనలతో తన విద్య యందు లెస్సైన జ్ఞానం దయచేయండి. ఆర్థికంగా, ఆత్మీయంగా, ఆరోగ్యపరంగా ప్రభా, విద్యపరంగా ప్రభా నీ కుమారుణ్ణి మీరు సంపూర్ణమైన దీవెనతో దీవించమని అడుగుచున్నాం తండ్రి. నీకు వందనాలు. నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. తల్లిదండ్రులు చేయుచున్న ఉద్యోగాల్లో మీరు తోడుగునండి ప్రభా. వారు చేస్తున్న చేయుచున్న వ్యాపారంలో మీరు తోడుగునండి. వారు చేయుచున్న చేతి పనుల్లో మీరు తోడుగునండి. వారి ప్రయాణాల్లో మీరు తోడుగునండి ప్రభా. నీకు వందనాలు. సమస్త విషయాల్లో మీ ఉన్నతమైన కృపను మీరు జ్ఞాపకం చేసుకొని ఈ రాత్రికాల సమయంలో ప్రభా నీ ఉన్నతమైన దీవెనల చేత, నీ ఉన్నతమైన కృప చేత ఈ కుటుంబాన్ని మీరు దర్శించినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ప్రభా, వారికి చేసిన మేలును ప్రభా నీ ఎదుట అనేకమైన సంఘము ఎదుట ప్రభా నేను స్తుతించి మహింపరచుండగా మీరు మహిమ పొందినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ నిన్ను మహింపరుస్తూ ఘనపరుస్తూ మా ముందుంచబడిన సమయంలో ప్రభా మేము నాయన ఇదిగో తండ్రి కేక్ కట్ చేయబోచుండగా ప్రభా వారి జీవితాలు కేక్ కంటే ఎంతో మధురముగా తీపిగా మీరు మార్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఆ తీపి, ఆ మధురము, ఆ ఆ క్షేమ సమాచారాలు, ఆ నాయన ఆ సంతోషము ప్రభా, ఆ ఆయుష్ ప్రభ, దీర్ఘాయుష్ ప్రభ కలిగి ప్రతి ఒక్కరు కూడా ప్రభా వీరి వీరి కుటుంబాలు ప్రభా అభివృద్ధి చెందడానికి సహాయం దయచేయమని వృద్ధాప్యంలో ఉంటున్న ప్రభా కుమార భవన్ మీరు జ్ఞాపకం చేసుకొని సంపూర్ణ ఆరోగ్యం దయచేసి తన ప్రయాణాల్లో మీరు తోడుగుండమని, మక్కను మీరు ప్రేమించినందుకు వందనాలు. మక్కను మీరు దీవించండి, ఆశీర్వదించండి, సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. చంటిని బట్టి నీకు వందనాలు ప్రభా, ఆయన దివ్యాన్ని బట్టి నీకు వందనాలు. వారిద్దరు చేయించిన పనిపాట్లు, ప్రయాణాలు, చేతి పనిని మీరు దీవించండి, ఆశీర్వదించండి, సహాయం దయచేయండి. నాయన వారికి కావలసిన సమస్త అవసరతలు మీరు తీర్చమని అడుగుతున్నాము తండ్రి, నీకు వందనాలు. అలాగే ప్రభా నైనా ప్రత్యేకంగా మరొకసారి జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా, ధనను మీరు జ్ఞాపకం చేసుకునండి, సహోదరుని మీరు జ్ఞాపకం చేసుకుని వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని, ఈ కుటుంబం మీద నీ ఉన్నతమైన మహాకృపను మీరు ఉంచి ప్రభా అనేకమైన దీవెనలతో ఆర్థికంగా, ఆత్మీకంగా, ఆరోగ్యపరంగా నాయన నానాటికి ఉద్యోగపరంగా ప్రభా నీ బిడ్డలను ప్రభా మీరు అభివృద్ధి పరుస్తున్నందుకే నీకు వందనాలు చెల్లిస్తూ ఈ కుటుంబం పట్ల నీ ఉన్నతమైన నాయన నీ బాహువును నీ రెక్కలలో ప్రభా వారిని దాస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఇంకను తమకు కావలసిన తమ అవసరతలు కలిగి ఉన్న ప్రతి అవసరతను కూడా మీరు తీర్చమని ఈ నామంలో మహిమ తెచ్చుకున్నామని ఈ రాత్రికాల సమయంలో ఈ రీతిగా మేమందరం కలుసుకొని నిన్ను స్తుతించడానికి మా ఎల్లరికీ సమయాన్ని అనుకూలతను దయచేసినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ మరొకసారి అబ్రహామును మీరు దీవించి ఆశీర్వదించమని ఆయన మీరు ఇచ్చిన ఈ సంవత్సరమును వదులుకొని సంవత్సరాంతం వరకు కూడా ప్రభా మీ దయా కిరీటములో ఆయన బిడ్డను దీవించి ఆశీర్వదించి అభివృద్ధిపరచి ఆర్థికంగా, ఆత్మీకంగా, ఆరోగ్యపరంగా, విద్యాపరంగా ప్రభా లెస్ అయిన జ్ఞానంతో మీరు నింపమని, యెహోవా యందలి భయభక్తులు కలిగిన జ్ఞానము చేత నీ కుమారుడు వృద్ధుడికి సహాయం దయచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమయు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపయు పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసము సర్వ సమృద్ధి ఇప్పుడు నువ్వు ఎల్లప్పుడూ సదాకాలము ఆయన రాకడ పర్యాంతం వరకు ఆయన కృపలో మనందరికీ సకల పరిశుద్ధులకును ప్రత్యేకంగా ఈ కుటుంబానికి మరి ప్రత్యేకంగా బాలుడైన అబ్రహాముకు సదా తోడైన నడిపించునుగాక. ఆమేన్. అందరికి వందనాలు. తీసుకురండి. ఇప్పుడు ఉందా? కట్ చేయండి. కట్ చేసావా?
అబ్రహాము నీతికి.